నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం మీద ప్రత్యేక దృష్టి పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత హెచ్ఎండిఏ అధికారులతో పెద్ద ఎత్తున సమీక్షలు నిర్వహించడం, మరోవైపు రేవంత్ రెడ్డి సీఎంగా స్వయంగా హెచ్ఎండిఏ కార్యాలయానికి వెళ్ళటం, మరీ ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించినటువంటి హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి మూసీ నదిని కూడా కొంత పునరుద్ధరించాలనే ఒక లక్ష్యంతో పెద్ద ఎత్తున ఆయన మూసీ రివర్ దానికి సంబంధించినటువంటి వ్యవహారం మీద కొంత ఫోకస్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మూసీ నదిని ఎట్లా వాడకంలోకి తీసుకురావాలి, సుందరీకరణ, మరోవైపు అనేక అంశాలు అంటే మూసీ రిలేటెడ్గా ఉన్నటువంటి అనేక అంశాలు కూడా ఆయన పరిగణలో తీసుకున్నారు. పెద్ద ఎత్తున మూసీ నదికి సంబంధించి అలాగే హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఈ వ్యవహారాలన్నింటికి కూడా అదనపు కమిషనర్గా అమ్రాపాలికి కూడా, ఐఏఎస్ అధికారి అమ్రాపాలికి కూడా ఆయన కొంత బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో తెలంగాణకు సంబంధించినటువంటి అధికారుల బృందం సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన ముగించుకొని ఇవాళ లండన్లో తిష్ట వేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లండన్లో అక్కడ థేమ్స్ నదికి సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా ఉంది, అక్కడ థేమ్స్ నది పెద్ద ఎత్తున టూరిజం ఆకర్షణగా అక్కడ లండన్లో ఉన్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ కూడా కొంత టూరిస్టు ఆకర్షించేందుకు పెట్టుబడులైనా లేకుంటే వివిధ రకాలతో ఎట్లా మూసీ నదిని పునర్నిర్మించాలి, మొత్తం పూర్వవైభవం తీసుకురావాలనే అంశాలపైన కొంత అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవాళ లండన్లో రేవంత్ రెడ్డితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మదన్ మోహన్ రావు కూడా రేవంత్ రెడ్డితో పాటు, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీఎంఓ అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీగా శేషాద్రి, అట్లాగే ఎంఏవిడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, అలాగే స్పెషల్ సెక్రటరీగా ఉన్నటువంటి అజిత్ రెడ్డి, హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా ఉన్నటువంటి అమ్రాపాలి, ఇట్లా అనేక మంది కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ప్రమోషన్ స్పెషల్ సెక్రటరీగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో ఈ భేటీలో ఉన్నారు. అయితే ఇక్కడ థేమ్స్ నదికి సంబంధించి ఎట్లా ఉంది, మరోవైపు ఇక్కడ మనకున్నటువంటి మూసీ నది, మూసీ పరివాహక ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనే అంశాల మీద ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి రేవంత్ రెడ్డి లండన్లో అక్కడ థేమ్స్ నదికి సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడ ఏ విధంగా ఉంటుంది, మరోవైపు అక్కడ వ్యవహారాలు ఏంటి, అక్కడ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, టూరిజం ఏ విధంగా ఆకర్షించారు, పెట్టుబడులు ఆ నది సుందరీకరణ నేపథ్యంలో పెట్టుబడులు ఎట్లా వస్తున్నాయి, ఇట్లా అనేక అంశాలకు సంబంధించి అక్కడ రివర్ బోర్డు అధికారులతో కూడా రేవంత్ రెడ్డితో పాటు అధికారుల బృందం, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు లండన్లో భేటీ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ లండన్ పర్యటనలో భాగంగా థేమ్స్ నదికి సంబంధించినటువంటి ప్రధాన జల సంఘం, అలాగే పోర్ట్ ఆఫ్ లండన్ అథారిటీ అధికారులతో కూడా అక్కడ ఉన్నటువంటి నిపుణులతో దాదాపుగా సుదీర్ఘంగా 3 గంటల పాటు చర్చలు జరిపారు. మరోవైపు నదిని పునర్జీవం తీసుకొచ్చేలాగా, మరోవైపు ఎట్లా 2020-20 ఎట్లయితే గతంలో 2020-20 విజన్ ఎట్లా ఉంది, ఇప్పుడు 2050 విజన్ కింద రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా ప్రణాళికలు రచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు Sian Foster director of corporate వ్యవహారాలు మరియు అక్కడ ఉన్నటువంటి లండన్ సంబంధించినటువంటి Raj Keviliv, Port of London authority, అట్లాగే అక్కడ ఉన్నటువంటి వాటాదారుల ఎంగేజ్మెంట్, థేమ్స్ నదికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి సవాళ్ళు ఎట్లా ఎదుర్కొన్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ సంబంధించినటువంటి అధికారులతో కూడా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బృందం సుదీర్ఘంగా 3 గంటల పాటు అక్కడ అపెక్స్ బాడీ అధికారులతో చర్చలు జరిపారు. సో ఖచ్చితంగా మూసీ నదిని ఏ విధంగా పునర్జీవం తీసుకురావాలనే అంశం మీద పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. మరోవైపు హైదరాబాద్ మూసీ నది వెంబడి కూడా అభివృద్ధి ఎట్లా చేయించాలి, మరోవైపు హుస్సేన్ సాగర్ సరస్సు కింద చుట్టూ కేంద్రీకృతమైనటువంటి ఆ ప్రత్యేకతలు కలిగినటువంటి ప్రాంతం అంతా కూడా ఉస్మాన్ సాగర్ కానీ లేకుంటే ప్రధాన నీటి వనరుల ద్వారా అభివృద్ధి చేయబడినటువంటి నేపథ్యంలో వాటిని ఎట్లా అందుబాటులోకి తీసుకురావాలి, ఏ విధంగా దాన్ని డెవలప్ చేయాలనే అంశాల మీద ప్రధానంగా చర్చ జరిగింది. మరోవైపు హైదరాబాద్ నది మరియు సరస్సుల ద్వారా కొంత హైదరాబాద్ నగరానికి కూడా కొంత పునర్జీవం తీసుకొచ్చే దిశగా రేవంత్ రెడ్డి కొంత ఆ దిశగా అడుగులు వేస్తారు. మరోవైపు లండన్ అధికారులు విజన్ 2050తో సీఎం రేవంత్ రెడ్డి విజన్తో కొంత ఆలోచనలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎంఎస్ కేహిల్ లివి మరియు అలాగే ఎంఎస్ పోర్టల్ కూడా మాట్లాడుతూ కూడా మేము నది ఒడ్డున అభివృద్ధి చెందుతున్నప్పుడు మరియు అక్కడ చేసినప్పటికీ కూడా నదికి అత్యున్నత స్థాయి సుస్థిరతను నిర్మించగలిగాం. ప్రజలు మరియు స్థానిక కమ్యూనిటీలు కూడా గరిష్ట ప్రయోజనాలు నిర్ధారించడానికి కూడా కొంత సరైనటువంటి ఆదాయ నమూనాలు కలిగి ఉన్నటువంటి వివిధ ప్రాజెక్టుల కోసం అత్యున్నత తరగతి ప్రాజెక్ట్ నిర్వహణ అట్లా ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాం. నిరంతర కృషి దీని వెనకాల దాగుంది అని కూడా వాళ్ళు చెప్పారు. మరోవైపు ఖచ్చితంగా మూసీ నదిని పునర్జీవం చేసేందుకు హైదరాబాద్ చేసినటువంటి అన్ని ప్రయత్నాలకు కూడా అపెక్స్ బాడీ మరియు అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మేము కూడా మద్దతు ఇస్తామంటూ కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మరోవైపు వివిధ భాగస్వామ్యం సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా వాళ్ళు ఖచ్చితంగా మేము కూడా కొంత ఈ పక్షాన కొంత భాగస్వాములు అవుతామంటూ కూడా ఇరు పక్షాలు కూడా అంగీకరించినటువంటి నేపథ్యం ఏదైతే మూసీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో. సో ఈ తరుణంలో రేవంత్ రెడ్డి ఏదైతే మూసీ నదిని పూర్తి స్థాయిలో ఆధునీకరించాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాడో ఖచ్చితంగా లండన్ అధికారులు కూడా కొంత మద్దతు పలికినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా మూసీ నది కానీ లేకుంటే హుస్సేన్ సాగర్ కానీ పెద్ద ఎత్తున సుందరీకరణ చేయాలన్నా లేకుంటే మూసీని పెద్ద ఎత్తున కేటీఆర్ కూడా స్వయంగా హామీ ఇచ్చినటువంటి నేపథ్యం అయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసి తీరుతుంది అనేది చేసి తీరాలనే లక్ష్యంతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయిందో ఖచ్చితంగా ఈసారి థేమ్స్ నది లాగానే కొంత లండన్ థేమ్స్ ఎట్లాగైతే ఉందో మరి అక్కడ బ్రిడ్జ్లైనా లేకుంటే ఆ థేమ్స్ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నగర అభివృద్ధి ఏ దిశగా జరిగిందో అదే దిశగా హైదరాబాద్ నగరానికి కూడా కొంత థేమ్స్ ఇన్స్పిరేషన్గానే ఇవాళ ఖచ్చితంగా దాన్ని తీసుకొని చేస్తానంటూ కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే లండన్ అధికారులతో భేటీ సుదీర్ఘంగా 3 గంటల పాటు జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా మద్దతు ఇస్తామంటూ కూడా చెప్పడం ఒక రకంగా చెప్పాలంటే ఒక సంతోషకరమైన వార్తగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో స్పష్టంగా హైదరాబాద్ నగరమైన మూసీ పరివాహక ప్రాంతాలు కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ త్వరలోనే అవబోతున్నాయి, ఒక మంచి రోజులు రాబోతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.